అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టెన్షన్ తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ తెలుసుకుందాము. టెన్షన్గా ఉంటే రిలాక్స్ అవ్వడానికి ట్రై చేయాలి. టెన్షన్ పడడం అంటే ఆందోళన, ఒత్తిడి లేదా కంగారు పడటం. ఇది మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రతి విషయానికి టెన్షన్ పడకుండా ఉండటం చాలా మంచిది. టెన్షన్ పడినప్పుడు రిలాక్స్ అవ్వడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. వాటిలో ఒకటి విశ్రాంతి తీసుకోవడం. కొంచెం టెన్షన్గా ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడడం వల్ల మన మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి అవసరం లేని విషయాలకు ఆందోళన పడడం మానుకోవాలి. శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండటం వల్ల టెన్షన్ను ఎదుర్కోవచ్చు. టెన్షన్ పడడం కారణంగా రక్తపోటు, గుండె జబ్బులు, ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఆరోగ్యం గురించి తరచూ టెన్షన్ పడేవారు ఎలాంటి సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కొన్ని ప్రాణాంతక వ్యాధుల నుండి తప్పించుకునే వీలుంది. ఉదయం లేచినప్పటి నుంచి ఉరుకులు పరుగుల మీద చాలా టెన్షన్ పడుతూ ఉంటాము. దీంతో హడావుడి, ఆందోళన, ఒత్తిడి ఫలితం. అందుకే ఈ రోజుల్లో ఎక్కువ శాతం మంది ప్రజలు ఒత్తిడికి గురవుతున్నారు. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మనము ట్రై చేయాలి. గోరువెచ్చని లేదా చల్లని నీటితో స్నానం చేయడం చాలా మంచిది. శరీరంలో ఎక్కడైనా నొప్పులుగా అనిపిస్తే చిన్నగా మసాజ్ చేసుకోవాలి. కండరాలన్నీ సాగేలా ఒళ్ళు విరుచుకోవడం లాంటి పనుల వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మ్యూజిక్ పెట్టుకొని వినడం వల్ల కూడా ఒత్తిడిని తగ్గించవచ్చు. గోరువెచ్చని నీటితో శరీరం, మనస్సు తేలిక పడేంత వరకు టబ్ బాత్ చేయాలి. అందుకు మంచి సువాసన ఉన్న సహజమైన సబ్బును ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల ఒత్తిడి నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. అలాగే చాలామందికి నృత్యం చేయడం అలవాటు ఉంటుంది. ఇలా డ్యాన్స్ చేసే అలవాటు వల్ల కూడా మనకు టెన్షన్ తగ్గుతుంది. సంగీతం విన్నా, డ్యాన్స్ వేసినా మనసుకు ఆనందం కలుగుతుంది. ఒత్తిడి హార్మోన్ల స్థాయి తగ్గుతుంది. ఇష్టమైన వారితో ప్రేమగా, ఎక్కువ ఒత్తిడిలో ఉన్నప్పుడు ఇష్టమైన వారితో ప్రేమగా, సంతోషంగా గడిపేందుకు ప్రయత్నించాలి. అందువల్ల డోపమైన్ లాంటి హ్యాపీ హార్మోన్లు విడుదల అవుతాయి. దీంతో మనం ఒత్తిడి నుంచి బయటపడతాము. ఒత్తిడిగా అనిపించినప్పుడు మనకు నచ్చిన పుస్తకం చదవాలి. వెంటనే ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. అలాగే రోజు పూజా మందిరంలో గడపడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది.
అదేవిధంగా ఒత్తిడి ఎందువల్ల వస్తుందో తెలుసుకొని నివారించుకోవడం చాలా సులభం. ముందుగా మన పనులను ప్రశాంతంగా పూర్తి చేయడం ప్రారంభించాలి. ధ్యానం ఒత్తిడి నుంచి బయటపడడానికి ధ్యానం అద్భుతమైన మార్గమని చాలా అధ్యయనాల్లో తేలింది. శ్వాస మీద ధ్యాస పెట్టి కేవలం రెండు నిమిషాలు కళ్ళు మూసుకున్నా సరే అది మన శరీరంలో స్ట్రెస్ హార్మోన్ స్థాయిల్ని తగ్గిస్తుంది. ఉద్యోగ అన్వేషణలో చాలామంది ఒత్తిడికి లోనవుతుంటారు. వారు ఉద్యోగం వెతకడం కోసం చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాంటి వారు ఒక రెండు నిమిషాలు ఇలా ధ్యానం చేయడం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. మన రోజువారీ జీవితంలో అతి ముఖ్యమైనది వ్యాయామం. ముఖ్యంగా ఒత్తిడిలో ఉన్నట్లయితే మన రొటీన్ జీవితంలో ఖచ్చితంగా వ్యాయామాన్ని చేర్చుకోవాలి. వ్యాయామం మనల్ని శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. వ్యాయామం చేస్తూ చురుగ్గా ఉంటూ మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల టెన్షన్ని తగ్గించుకోవచ్చు. టెన్షన్గా ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వడానికి ట్రై చేయాలి. Thank you for watching. Please subscribe my channel.